Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మెంబర్స్ కోసం వంశీమోహన స్టార్ట్ చేశాను, తప్పకుండా చదవండి. ప్రమద లేఖనం పార్ట్ థర్టీ టూ. ఆలోచనలతో నిద్రకు దూరం అవుతుంది ప్రమద. ఆ రోజు నేను కాపాడిన తర్వాత అమన్ గారికి ప్రమాదం ఉంది అని అందరికీ తెలిసిపోయింది కదా. అప్పటి నుండైనా ఆయన జాగ్రత్తగా చూసుకోవాలి కదా. మరోసారి ప్రమాదం జరిగేదాకా ఎందుకు తెచ్చుకున్నారు? అసలు ఇంట్లో వాళ్ళంతా ఏమయ్యారు? అందరూ మంచివాళ్లే. వాళ్ళ ఇంట్లో ఎంత బాధపడుతున్నారో ఒక్కసారి వాళ్ళని కలిస్తే అన్న ఆలోచన వస్తుంది. అంతలోనే తన మీద చాలా నిఘా ఉండి ఉంటుంది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే సేఫ్గా తిరిగి వస్తానా? ఒకవేళ నాకు అక్కడ ఏమైనా అయితే ఇక్కడ అమన్ గారిని ఎవరు చూసుకుంటారు? ఇదంతా ఆలోచించి తను అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది అని డిసైడ్ అవుతుంది. కానీ అక్కడ పరిస్థితి ఎలా తెలుసుకోవాలి? కనీసం ఆయన్ని ఇక్కడికి అక్కడికి చేరిస్తే ఆ ఇంట్లో వాళ్ళతో ఉన్న ఫొటోస్ చూసైనా నమ్ముతారు. నమ్మారు కాబట్టి మైండ్ మీద ఎక్కువ ఒత్తిడి ఉండదు, గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు అనుకుంటుంది. ఆలోచిస్తూ తెలియకుండానే మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది ప్రమద. సాయంత్రం అవుతుండగా మెలకువ వస్తుంది అమన్కి. కళ్ళు తెరిచి చూసిన అతనికి మొదట తను ఎక్కడున్నాడో అర్థం కాలేదు. తర్వాత మెల్లమెల్లగా అంతా గుర్తుకు వస్తుంది. బయటికి వెళ్ళాలి అన్న విషయం గుర్తుకు వచ్చి లేచి ఫ్రెష్ అవుతాడు. ఏమీ లేకపోవడంతో చిన్నగా నిట్టూర్చి మధ్యాహ్నం శ్రీధర్ ఇచ్చిన వెయ్యి రూపాయలు తీసుకుని ఇల్లు లాక్ చేసి కిందికి వస్తాడు. అప్పుడే లేచిన ప్రమద బయటికి వెళ్తున్న అమ్మని చూసి ఆలోచనలో పడుతుంది. బయటికి వెళ్ళిన అమన్ ఆ ఏరియా అంతా తిరిగి తనకు కావాల్సిన బేసిక్ నీడ్స్ తీసుకుని సుమారు రెండు గంటల తర్వాత ఇంటికి తిరిగి వస్తాడు. అమ్మను వచ్చేసరికి ప్రమద వంట కూడా పూర్తి చేస్తుంది. బాక్సుల్లో సర్ది పెడుతుంది. అమ్మన్ పైకి వెళ్ళడం చూసి వెంటనే పక్కింటికి వెళ్ళి, బాబాయ్ అమ్మన్ గారికి భోజనం ఇచ్చిరండి అంటూ కవరిస్తుంది. కష్టం ఇది పేరు నాకా అంటూ చిన్నగా నవ్వుతాడు శ్రీధర్. నేను ఇస్తే బాగోదేమో, తీసుకుంటారో తీసుకోరో. దేవి నవ్వుతూ వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఎందుకు తీసుకోరు, పద ఇద్దరం వెళ్దాం అంటూ తన చేయి కూడా పట్టుకుని ముందుకు నడుస్తాడు శ్రీధర్. బాబాయ్ వద్దు అంటున్నా ఏమీ కాదు నేను చూసుకుంటానంటూ తీసుకువెళ్తాడు శ్రీధర్. వెళ్తున్న వాళ్ళిద్దరినీ చూస్తూ ప్రమద ఎప్పటికీ మాతో ఇలాగే ఉండిపోతే బాగుండును అనుకుంటుంది దేవి. బయట నుండి వచ్చిన అమన్ తన కొన్నవి పక్కన పెట్టి ఒక్కొక్కటి తీసి సర్దుతాడు.
Soap, paste, brush, towel, shampoo packets, పడుకోవడానికి ఒక చాప, దిండు, ఒక దుప్పటి, టీషర్ట్, ట్రాక్, ఇంకా కొన్ని బేసిక్ నీడ్స్ తెచ్చుకుంటాడు. ఇవన్నీ పోగా ఇంకా మార్నింగ్ శ్రీధర్ ఇచ్చిన వెయ్యి రూపాయల్లో రెండు వందలు మాత్రమే మిగులుతాయి. ఏదో ఒక పని దొరికే వరకు ఈ రెండు వందలు జాగ్రత్తగా వాడుకోవాలి అనుకుంటాడు. తెచ్చినవన్నీ ఎక్కడవక్కడ సర్దేసి టీషర్ట్ అండ్ ట్రాక్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు అమన్. కొద్దిసేపటి తర్వాత ఫ్రెష్ అయిన అమన్ టీషర్ట్ ట్రాక్తో బయటికి వస్తాడు. కడుపులో ఆకలి మొదలవుతుంది. ఉన్న రెండు వందల వైపు ఒకసారి చూసి ఒక నిట్టూర్పు విడిచి అందులో నుండి యాభై రూపాయలు తీసుకొని బయటికి వెళ్దాము ఫుడ్ కోసం అనుకొని డోర్ ఓపెన్ చేయగానే అప్పుడే మెట్లెక్కి పైకి వస్తున్న శ్రీధర్ గారిని ప్రమదని చూసి లోపలికి ఆహ్వానిస్తాడు ఇద్దరిని. లోపలికి రాగానే పక్కన పెట్టుకున్న చాపా దిండు లాంటివి చూసి ఇద్దరికి అమ్మని బేసిక్ నీడ్స్ తెచ్చుకున్నారని అర్థమవుతుంది. ఎలా పెరిగిన వాడు ఎలా కష్టపడుతున్నాడు ఇప్పుడు అనుకుంటూ ప్రమదలో బాధ పెరిగిపోతుంది. తమాయించుకుంటూ అతని వైపు చూస్తుంది. నవ్వుతూ శ్రీధర్ గారితో మాట్లాడుతూ ఉంటాడు అమన్. అదే స్వచ్ఛమైన నవ్వు. ఆ నవ్వును చూసి అల్లకల్లోలంగా ఉన్న ప్రమద మనసు ప్రశాంతంగా మారుతుంది. సో కొన్ని బేసిక్ నీడ్స్ అయితే తెచ్చుకున్నావు అన్నమాట అంటాడు శ్రీధర్ చిన్నగా నవ్వి. అవును సార్, కొన్ని తప్పకుండా ఉండాలి కదా అంటాడు. ఇదిగో రామ్ భోజనం చేయి అంటూ బాక్స్ అతని ముందు పెడతారు శ్రీధర్. అమన్ ఆశ్చర్యపోతాడు. ఈ పూట కూడా భోజనం తెచ్చారెందుకు? నన్ను క్షమించండి సార్, ప్రతిరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను. నాకొద్దు, నేను బయటికి వెళ్ళి తినేసి వస్తాను. మధ్యాహ్నం భోజనం తెచ్చినందుకు చాలా thanks అంటూ చెప్తాడు. నువ్వు thanks చెప్పవలసింది నాకు కాదయ్యా, ఇదిగో ఈ అమ్మాయికంటూ ప్రమద వైపు చూపిస్తాడు. అమన్ అర్థం కానట్లుగా చూస్తాడు. అవును, మార్నింగ్ నీకు భోజనం తెద్దామని మీ ఆంటీకి చెప్తే మీరిద్దరు పెద్దవాళ్ళు ఎందుకు కష్టపడటం, నేను ఎలాగో నాకు వండుకుంటున్నాను కదా అని తనే వండించింది. ఇప్పుడు కూడా తను ఇస్తేనే నేను తీసుకుని వచ్చాను, క్రెడిట్ నాది కాదు ఈ అమ్మాయిది అంటూ చెప్తాడు శ్రీధర్. శ్రీధర్ చెప్పింది విని ఆశ్చర్యపోతాడు అమన్. చాలా thanks అండి అంటూ చెప్తాడు. అమన్ తనకు thanks చెప్పడం నచ్చలేదు ప్రమదకి. పర్వాలేదు, ఎలాగో నేను ఒక్కదాన్నే కదా, నాతో పాటు మీకు వంట చేశాను, అందులో నేను పెద్దగా అలసిపోయింది ఏం లేదు. ఆంటీ వాళ్ళ పెద్దవాళ్ళు కదా ఇబ్బంది పడతారని నేనే వండేశాను అంటూ నమ్మకంగా చెప్తుంది. అమన్ ఈజీగా నమ్మేస్తాడు ఆమె చెప్పిన విషయాలు. Thanks అండి, ఈ రోజు నుండి నేను బయట తినేస్తాను. ఎన్ని రోజులు బయట తింటారు, అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఇప్పుడు మీరు వండుకోవాలనుకున్న దానికి కావాల్సిన సరుకులు, కూరగాయలు, పొయ్యి, గిన్నెలు ఇన్ని కొనాలి. వాటితో పాటుగా కొత్తగా వంట నేర్చుకోవాలి, అవునా అంటూ అడుగుతుంది ప్రమద.
ఆ లిస్ట్ విని అప్పటికే కళ్ళు తిరిగిన అమన్ అవును వంట నేర్చుకోవాలి అంటాడు. కదా, ఎందుకంటే ఈ కష్టం? మనమంతా ఇరుగు పొరుగు వాళ్ళం ఒక దగ్గర ఉంటున్నాం. ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. నాతో పాటుగా రోజు మీకు కూడా వండేస్తాను. నాకేమీ ఇబ్బంది లేదు అంటూ విడమర్చి చెప్తుంది ప్రమద ఎంతో ఓర్పుగా. అంతా విన్న అమన్కి అదే బెటర్ అనిపిస్తుంది. కానీ ఊరికే వేరొకరి దగ్గర చేయి చాచడానికి మనసు రావడం లేదు. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. సరే, మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. మీరే రోజు నాకు వండి పెట్టండి. కానీ ఊరికే తినను నేను. నెలకి ఇంత డబ్బులు ఇచ్చేస్తాను అంటాడు అమన్. ఆ మాట విన్న ప్రమద కోపం తారాస్థాయికి చేరుతుంది. శ్రీధర్కి నవ్వు ఆగదు ప్రమద మొహంలో భావాలు చూసి. బలవంతాన నవ్వు ఆపుకుంటాడు. ప్రమద కోపంగా అమన్ వైపు చూస్తూ నేనేమైనా పూటకూళ్ళ మనిషినా? లేదా నా ఇల్లు ఏమైనా హోటల్ అనుకుంటున్నారా అంటూ గయ్యం అంటుంది. ప్రమద అరుస్తుంటే కొన్ని మాటలు అర్థమవుతే కొన్ని అర్థం కావు అమన్కి. వాట్ పూటకూళ్ళా అంటే ఏంటి అంటూ అడుగుతాడు అర్థం కాక. దేవుడా, ఫారిన్లో చదువు కదూ మర్చిపోయా అంటూ మనసులో తిట్టుకుంటూ అంటే డబ్బులిచ్చి తినటానికి నేనేమి హోటల్ నడపడం లేదు అంటుంది ఉక్రోషంగా మొహం తిప్పుకొని. తెల్లగా ఉన్న ఆమె వదనం ఆమె ఉక్రోషానికి కొద్దిగా పింక్ కలర్లోకి మారుతుంది. ఆమె మాటలకు అర్థం అప్పుడు అర్థమయ్యి ఆమె వైపు చూస్తాడు అమన్. గులాబీ వర్ణాన్ని సంతరించుకున్న ఆమె వదనం ఆ క్షణంలో చూడముచ్చటగా అనిపిస్తుంది అతనికి. ఒక క్షణం తదేకంగా చూసి వెంటనే తమాయించుకుంటాడు. చూపు పక్కగా తిప్పుకొని తనను తాను తిట్టుకుంటాడు. ఎవరో తెలియని వ్యక్తిని ఇలా చూస్తున్నానేంటి అనుకుంటాడు. అలా ఊరికే అలా తెలియని వ్యక్తికి ఫుడ్ పెడుతుంటే తింటాను, మీరే చెప్పండి అంటాడు తేరుకొని. నేను తెలియని వ్యక్తినా? నా ప్రాణం అడ్డుపెట్టి మరి నిన్ను కాపాడాను కదరా అంటూ మనసులో మరోసారి తిట్టుకుంటుంది. శ్రీధర్కి మాత్రం వాళ్ళిద్దరి డిస్కషన్ బాగుండడంతో నవ్వుకుంటూ వింటూ ఉంటాడు. నా ప్రశ్నకు మీరు ఇంకా సమాధానం చెప్పలేదు. ప్రమద ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని వదులుతుంది. నేను పెట్టే ఫుడ్కి నాకు డబ్బులు అవసరం లేదు. మీకు అంతగా ఏమైనా చేయాలని ఉంటే నాకు పనుల్లో అప్పుడప్పుడు హెల్ప్ చేయండి అంటుంది చిరుకోపంగా. అది కాదు అంటూ అమన్ ఏదో మాట్లాడబోతుంటే ఇక శ్రీధర్ అప్పుడు మాట్లాడతాడు అతన్ని ఆపి. చూడు రామ్, ప్రమద చెప్పిన దానిలో తప్పులేదు. ఒకరికి ఫుడ్ పెట్టడం వలన తనకు ప్రాబ్లం లేదు. నువ్వు వంట రాకుండా కష్టపడనవసరం లేదు. ఒకరికొకరు సాయం చేసుకోవడంలో తప్పు లేదు. నీకంతగా ఏమన్నా చేయాలి అని ఉంటే నీకు జాబ్ వచ్చిన తర్వాత అప్పుడప్పుడు ప్రమదకు సరుకులు కూరగాయలు తెచ్చివ్వు అంటాడు శ్రీధర్. ప్రమద గుర్రుగా చూస్తుంది శ్రీధర్ వైపు. పోనీలే, లేకపోతే ఒప్పుకోడు అన్నట్టుగా కళ్ళతోనే అర్థమయ్యేలా చెప్తాడు శ్రీధర్. మీరు చెప్పింది బాగుంది అంకుల్ అంటాడు అమన్.
ఎందుకు బాగోదు అంటూ మనసులో తిట్టుకుంటూ ఇక డిస్కషన్ చాలు, ఇకనైనా తినండి అంటూ చెప్పి కిందికి వెళ్ళిపోతుంది ప్రమద. ప్రశాంతంగా తినురామ్, ఎక్కువ ఆలోచించకు అని చెప్పి అతని భుజం తట్టి కిందికి వెళ్ళిపోతాడు శ్రీధర్. అనుకోకుండా దొరికిన వరంలాగా అనిపిస్తుంది అతనికి. దేవుడు తోడుగా ఉంటాడు అంటే ఇదేనేమో అనిపిస్తుంది. వీలైనంత తొందరగా జాబ్ వెతుక్కుని ఆ అమ్మాయికి ఇబ్బంది లేకుండా చూడాలి అనుకుంటాడు. కడుపులో ఆకలి వేస్తుంటే చాప వేసుకుని భోజనం వడ్డించుకొని కూర్చుంటాడు. తినడం మొదలు పెడతాడు. చాలా రుచిగా అనిపిస్తుంది. చాలా టేస్ట్గా ఉంది. వంట మాత్రం చాలా బాగా చేస్తుంది అనుకోకుండా ఉండలేకపోతాడు. తిన్న తర్వాత అన్నీ కడిగి పక్కన పెట్టేస్తాడు. ప్రశాంతంగా పడుకుని రేపటి గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. ఉదయం లేచి మంచిగా పెసరట్టు ఉప్మా చేసి తనే పైకి తీసుకువెళ్తుంది. అప్పటికే అమన్ ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. డోర్ కొట్టిన శబ్దం విని వెనక్కి తిరుగుతాడు. ప్రమదం చూసి చిన్నగా నవ్వి లోపలికి రండి అంటాడు. లోపలికి వస్తుంది. బ్రేక్ఫాస్ట్ కూడా ఎందుకండి మీకు శ్రమ, భోజనం వరకు ఇస్తే సరిపోయేది కదా. ప్రమద చిరుకోపంగా చూసి చల్లారిపోతుంది. తినండి అని చెప్పి అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. ఆమె అలక వింతగా అనిపిస్తుంటే కొత్తగా చూస్తుంటాడు. వింతైన అమ్మాయి అనుకుంటాడు. బ్రేక్ఫాస్ట్ చేసి బయటికి బయలుదేరతాడు. అమన్ బయటికి వెళ్ళడం చూసి శ్రీధర్ ఇదేంటయ్యా తినకుండా వెళ్తున్నావు అంటూ అడుగుతాడు. ఆ అమ్మాయి పేరేంటి అని క్షణం పాటు ఆలోచిస్తాడు. కొద్దిసేపటి తర్వాత గుర్తుకు వచ్చి హా ప్రమద కదా అనుకుంటాడు. ప్రమద గారు పెట్టారు అంకుల్ అంటాడు. సరే అయితే వెళ్ళు అని చెప్తాడు శ్రీధర్. అమన్ చిన్నగా నవ్వి వెళ్ళిపోతాడు. పర్వాలేదు, నిన్నంతా మీరే తీసుకువెళ్ళండి అన్నది ఈరోజు తనే తీసుకువెళ్ళింది, గుడ్ అనుకుంటాడు నవ్వుకుంటూ. అరుగు మీద కూర్చొని తన వాలుజడను ముందుకు వేసుకుని ఆలోచనలో పడుతుంది. దూరంగా ఉన్న సముద్రాన్ని చూస్తూ ఉంటుంది. ఒక్కసారి అమన్ వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితి చూడాలి అని ఆ మనసు లాగుతుంది. ఏంట్రా ఆలోచిస్తున్నావు అంటూ పక్కన పక్కన వచ్చి కూర్చుంటాడు శ్రీధర్. అమన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అంటుంది దేవి మరో పక్కన కూర్చుంటూ. అవును పిన్ని, నిజంగా అతని గురించి ఆలోచిస్తున్నాను. ఏం చేయాలో అర్థం కావడం లేదు. పిన్ని అన్నందుకు ఆమె వదనం చిన్నబోతుంది. అంతలోనే సర్దుకుంటుంది. నేను ఒకసారి బెంగళూరు వెళ్ళాలి అనుకుంటున్నాను బాబాయ్. అది విన్న ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఇంకా కంగారు పడతారు కూడా. నువ్వు అక్కడికి వెళ్ళడం సేఫ్ కాదు కదా. కానీ తప్పదు బాబాయ్. ఒకసారి ఎవరో ఒకరిని కలిసి అమన్ గారి గురించి చెప్పాలి. అతన్ని అతని ఇంటికి చేర్చాలి. అతను ఇక్కడ ఉండి కష్టాలు పడటం అమ్మో వద్దు అంటుంది ప్రమద. అసలు ఒకరిని కాపాడాలి అన్న సంకల్పంతో ఏం చేయడానికైనా సిద్ధమవుతున్న ప్రమదని చూసి వాళ్ళకి ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను వెళ్ళి వస్తాను అంటాడు శ్రీధర్.
ప్రమద షాక్తో శ్రీధర్ వైపు చూస్తుంది. అవును, నువ్వు వెళ్ళి రిస్క్లో పడవద్దు. నేను వెళ్ళి అక్కడ పరిస్థితి ఎలా ఉందో చూసి వస్తాను. అంతా బాగుంటే అమన్ గురించి వాళ్ళకి చెప్పేద్దాము అంటాడు శ్రీధర్. ఆనందంగా శ్రీధర్ని హత్తుకుంటుంది thanks అంటూ. మరి నేను వచ్చే వరకు మీ పిన్ని జాగ్రత్త. మీరేం కంగారు పడకండి, పిన్ని నా దగ్గరే ఉంటుంది అంటుంది ప్రమద. సరే అయితే ఈరోజు రాత్రికే బయలుదేరతానంటారు శ్రీ.